Hello friends, welcome back to our channel. శ్రీరాముడు నడిచిన ప్రదేశాలు మనకు చాలా పుణ్యమైనవి. మన దేశంలోని ఏ ప్రదేశానికి వెళ్ళినా రాముడు సీతాలక్ష్మణ సమేతుడై ఈ ప్రాంతానికి వచ్చాడని చెబుతూ ఉంటారు. అంతేకాదు, దానికి తగిన ఆనవాళ్లను చూపెడుతూ ఉంటారు. రఘునందనుడి పాదధూళి సోకిన చోట మందిరాలు నిర్మించి ఆధ్యాత్మిక సేవలో తరిస్తూ ఉంటారు భక్తులు. చాలు కొన్ని చెప్పమంటే తెలుగు రాష్ట్రాల వారు మాత్రం భద్రాచలమని టక్కున చెప్పేస్తారు. ఇలా రామాయణంతో సంబంధమున్నట్లుగా భావించే ప్రదేశాలు మన పొరుగు దేశాల్లో కూడా కనిపిస్తాయి. మరి రామాయణంలో పేర్కొన్నట్లు భావించే కొన్ని ప్రదేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆనాడు సీతమ్మ తల్లిని వెతుక్కుంటూ రాముదండుతో కలిసిన శ్రీరాముడు లంకకు వెళ్లాల్సి వచ్చినప్పుడు సముద్రాన్ని దాటాలి. కానీ ఎటువంటి మార్గం లేకుండా లంక చేరడం కష్టం. అందుకోసం నిర్మించిందే ఈ రామసేతు. వానరులంతా కలిసి చేయి చేయి కలిపి రాళ్ల సాయంతో నిర్మించుకున్న ఆ వంతెనే ఈ వంతెన క్రమంగా కనుమరుగైపోతుండడం దురదృష్టకరం. తమిళనాడులోని పంబన్ దీవికి శ్రీలంకలోని మన్నార్ దీవికి మధ్యలో నిర్మించారు. నేపాల్లోని అద్భుత కట్టడాల్లో ఇది ఒకటి. దీన్నే నౌలఖా మందిర్ అని కూడా అంటుంటారు. నేపాల్లో జనక్పూర్ అనే ఆ ప్రాంతంలో ఈ గుడిని దర్శించవచ్చు. జనకుని కుమార్తె అయిన జానకి పేరుతో ప్రత్యేకంగా కట్టించిన గుడి ఇదే. దివ్యక్షేత్రాలు నూట ఎనిమిది ఉన్నాయి. వాటిలో లేపాక్షి కూడా ఒకటి. పురాణాల ప్రకారం దీనికి ఈ పేరు రావడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఆనాడు సీతమ్మ తల్లిని రావణుడు చెరబట్టి తీసుకువెళ్తుంటే ఆమె కాపాడుబోయి గాయపడ్డ జటాయువును చూసిన శ్రీరామచంద్రుడు లేపాక్షి అని పిలిస్తే జటాయువు లేచి నిలుచున్నారని, కాలక్రమంలో ఈ ప్రదేశాన్ని లేపాక్షి అన్న పేరు వచ్చిందని స్థల పురాణం చెబుతోంది. హిందూపురం పట్టణానికి దాదాపు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడికి సంబంధించి కూడా ఎన్నో సంఘటనలు అక్కడి ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. రావణుడి భక్తికి మెచ్చి స్వయంగా శివుడే తన కోసం ఈ గుడిని కట్టించారని కొందరంటుంటే, మరికొందరు మాత్రం రావణుడు చేసే చెడ్డ పనులను వదిలేయమని తన తల్లి చెప్పిందని, ఈ కోపంతోనే తన దగ్గరున్న కత్తిని దూరంగా విసిరాడని, అలా విసిరినప్పుడు అక్కడున్న కొండ రెండుగా చీలిందని అంటుంటారు. ఇటువంటి ఆసక్తికరమైన మరో కథ కూడా ఉంది. రావణుడు సీతను ఎత్తుకు వెళ్ళాక ముందుగా తన భార్య మండోదరి నివసించే కోటలోనే ఆమెను ఉంచాడట. ఆ ప్రాంతం పేరే సీతా కొతువ. సీతను అశోకవనానికి తీసుకువెళ్లే ముందు ఇక్కడ కొన్ని రోజులు ఆమెను దాచారని చెబుతుంటారు. శ్రీలంకలోని ఈ ప్రాంతం ప్రస్తుతం పర్యాటక ప్రదేశంగా ప్రసిద్ధిగాంచింది. ఈ ప్రాంతానికి హనుమంతుడు సీత కోసం వచ్చిన ఆనవాళ్లు కూడా కనిపిస్తాయంటారు. ఈ ప్రాంతం ఒకప్పుడు అందమైన జలపాతాలు, రకరకాల చెట్లు, పూలతో ఇంకెంతో అందంగా కనిపించేదట. సీతాదేవి జాడ తెలుసుకోవడానికి ఆంజనేయుడు లంకకు వెళతాడు. రావణుని ముందు హాజరుపరుస్తారు. ఆ సమయంలో రావణుడు హనుమంతుడిని తోకకు నిప్పు పెట్టాల్సిందిగా ఆదేశిస్తాడు. ఆ నిప్పుతోనే లంకను మొత్తం దహించి వేస్తాడు. అందుకే చూసి రమ్మంటే కాల్చి వచ్చాడనే నానుడి మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది.
ఇలా కాల్చిన గుర్తులు ఇప్పటికీ శ్రీలంకలోని ఉస్సంగడలో కనిపిస్తాయని అంటుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.